నమస్కారం. హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ కోసం కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. అర్హత కలిగిన అభ్యర్థులు మార్చి 26, 2025లోగా దరఖాస్తు చేసుకోవాలి. ఈ వీడియోలో జాబ్ వివరాలు, అర్హతలు, దరఖాస్తు విధానం పూర్తిగా తెలియజేస్తాను. చివరి వరకు తప్పకుండా చూడండి. ఉద్యోగ వివరాలు. ఈ నోటిఫికేషన్ ద్వారా 13 MLHP పోస్టులు భర్తీ చేయనున్నారు. MBBS మరియు BAMS డాక్టర్లు మరియు స్టాఫ్ నర్సులకు ఈ అవకాశము లభిస్తోంది. అర్హతలు. ఈ పోస్టులకు అర్హతలు ఈ విధంగా ఉన్నాయి. MBBS లేదా BAMS degree కలిగి తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ ఉండాలి. BSc nursing లేదా GNM పూర్తి చేసి CPCH IGNOU certificate కలిగి ఉండాలి. వయస్సు జూలై 1, 2024 నాటికి 18 నుంచి 46 వరకు సంవత్సరాలు. SC, ST, BC, EWS 5 సంవత్సరాలు వయస్సులో మినహాయింపు ఉంటుంది. PH అభ్యర్థులకు 10 సంవత్సరాలు వయస్సులో మినహాయింపు ఉంటుంది. ఎంపిక విధానం. ఎంపిక పూర్తిగా మెరిట్ ఆధారంగా జరుగుతుంది. 90% మార్కులు అర్హత పరీక్షలో పొందిన మార్కులు, 10% మార్కులు వయస్సు ఆధారంగా ప్రతి సంవత్సరానికి 0.5 మార్కులు. మెరిట్ లిస్ట్ వెబ్సైట్లో ప్రకటిస్తారు. దరఖాస్తు విధానం. డిస్క్రిప్షన్ నుంచి అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తి చేసి అవసరమైన సర్టిఫికేట్లు జతచేసి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు మార్చి 26, 2025 సాయంత్రం 5 గంటల లోపు సమర్పించాలి. ఫీజు జనరల్ అభ్యర్థులకు 500 రూపాయలు, SC, ST, PH అభ్యర్థులకు 250 రూపాయలు. అవసరమైన పత్రాల జాబితా: పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, అకాడమిక్ సర్టిఫికేట్లు, బోర్డు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్లు, కుల ధృవీకరణ పత్రం, శారీరక వైకల్య ధృవీకరణ పత్రం PH అభ్యర్థులకు, తాజా passport size photo, డిమాండ్ డ్రాఫ్ట్. ముఖ్యమైన తేదీలు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఈ ముఖ్యమైన తేదీలను గమనించండి. దరఖాస్తు ప్రారంభం మార్చి 19, 2025. దరఖాస్తు చివరి తేదీ మార్చి 26, 2025.
మెరిట్ లిస్ట్ విడుదల మార్చి 29, 2025. ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఏప్రిల్ 4, 2025. కౌన్సిలింగ్ తేదీ ఏప్రిల్ 7, 2025. ముఖ్యమైన సూచనలు: దరఖాస్తు ఫారం పూరించినప్పుడు పూర్తి వివరాలు సరిగ్గా నమోదు చేయాలి. అసలు ధృవపత్రాలతో పాటు సెల్ఫ్ అటెస్టెడ్ కాపీలు జత చేయాలి. అర్హత ఉన్న అభ్యర్థులు మాత్రమే అప్లై చేయాలి. ఎంపిక పొందిన అభ్యర్థులు కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలు ప్రభుత్వ క్రమబద్ధమైన పోస్టులు కావు, కేవలం ఒప్పంద ప్రాతిపదికన మాత్రమే భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగావకాశాన్ని ఉపయోగించుకోవాలనుకునే అభ్యర్థులు ఆఫీషియల్ వెబ్సైట్కి వెళ్లి పూర్తి వివరాలు చూడండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు శుభాకాంక్షలు.